హాయ్ అండి. ఈసారి రేషన్ బియ్యం అయితే సన్న బియ్యం వచ్చినాయండి. మేమైతే తీసుకొచ్చుకున్నాం. ఇదిగోండి, మాకైతే 30 కేజీలు వస్తాయి. 5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 30 కేజీలు వస్తాయి. తీసుకొచ్చిన సన్న బియ్యం అయితే కన్నగా రైస్ బాగానే ఉన్నాయి, కానీ నూక ఉందండి. ఇందులో కొద్దిగా నూక ఉంది. ఈ నూక ఉండడం వల్ల ఏంటంటే అన్నం వండితే మెత్తగా అవుతుంది, నూక అనేది తొందరగా ఉడుకుద్ది. ఈ రైస్ అనేది కొంచెం లేట్ అవుద్ది కాబట్టి ఉన్న నూక వేరు చేసినాం అనుకో, మనకి వండుకుంటే రైస్ అనేది చాలా పొల్లు పొల్లుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నూకనైతే వేరు చేస్తున్నా రైస్ నుంచి అయితే. జల్లెడ తిప్పడం వల్ల ఈ నూక అనేది కిందకు వచ్చేస్తుంది. ఇందులో సన్న ఇసుక ఉన్నా కూడా కిందకు వచ్చేస్తుంది అండి. తిప్పడం వల్ల ఏంటంటే నూక అనేది మనకి కిందకు వచ్చేస్తుంది. ఈ రైస్ అయితే ఇక చూడండి, ఇప్పుడైతే రైస్లో నూక అనేది లేదు. జల్లెడ తిప్పిన తర్వాత ఏమైనా పురుగులు ఉన్నా కూడా చెరిగితే వెళ్ళిపోతాయి. అందుకే మనం ఈ విధంగా చెరిగి చాటతో ఈ విధంగా చెరిగి మనం బస్తాలోనైతే పోసుకోవాలి నీట్గా. రైస్ జల్లెడ తిప్పిన తర్వాత ఈ నూక శుభ్రంగా కడిగి గాలించిన తర్వాత ఎండలో ఆరబెట్టిన తర్వాత మనం పిండి పట్టించుకొని మనం ఇంట్లో వాడుకోవచ్చు. బియ్యం పిండి అయితే మన దుమ్మున్నా కూడా ఈ బియ్యం అయితే నీట్గానే ఉన్నాయి, కానీ నూక ఉంది. నూక ఉండడం వల్ల ఏంటంటే అన్నం అనేది మెత్తగా అవుతుంది. అందుకని ఏంటంటే నేను నూకనైతే తీసేస్తున్నా. ఇదిగోండి, ఇందులో ఏమన్నా రాళ్ళు ఉన్నా కూడా, ఇగో వడ్ల గింజలు ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. కానీ రైస్ చాలా బాగుంది, అన్నం వండితే కూడా చాలా బాగుందండి. కొత్త కొత్త బియ్యం కాబట్టి అన్నం వండుతుంటే గంజి పట్టుద్ది. రేషన్ బియ్యం అయితే చాలా బాగున్నాయి. మేమైతే ఇవే వండుకొని తింటామండి. ఎందుకంటే నీట్గా చెరిగేసుకోవాలండి, ఏమన్నా నల్ల పురుగు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. 30 కేజీల రైస్ అయితే నేను జల్లెడ తిప్పి ఒకేసారి బస్తాలో ఒకేసారి పోసుకుంటున్నా. ఎందుకంటే మనకి వంట చేసేటప్పుడు ఈజీగా మనకి శుభ్రం చేసుకోవాల్సిన అవసరం లేదు, కడిగి మనం వంట చేసుకోవచ్చు.